దగ్గరకు రా.
ఆ, ఎడ్లు లేవు ఇప్పుడు ఎడ్లు తీసేసినాము నాగలు తీసేసినాము ఇక ట్రాక్టర్లు పెడతాము దున్నిపిస్తాము ఇత్తనం పండిస్తే పండిస్తాము కొనుక్కొచ్చుకుంటే కొనుక్కొచ్చుకుంటాము ఆ, కొనుక్కొచ్చుకుంటాం ఆ, ఇవి చాలా రోజులు ఒకసారి ఎప్పుడో ఒకసారి వస్తాయి ఇప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తాయి ఇవి.
ఆ, ఆ, ఆ. విత్తనాలు అంటే దీంట్లోనే వస్తాయా ఇప్పుడు ఈ ఆహా, ఆ, ఆ,
ఇక ఉంటే ఇంట్లోకి వెళ్ళి చేస్తాం అలుకుతాం.
ఆ, ఆ.
లేకుంటే ఇక కొనుక్కొచ్చుకొని అలుకుతాం ఆ, తే- ఆ, కొనుక్కొచ్చుకుంటాం.
అంటే మార్కెట్లో పోయి తెస్తారా మీరు విత్తనాలు మొత్తం విత్తనాలు కొనుక్కొచ్చుకుంటారు ఆహా.
ఆ, కొనుక్కొచ్చుకుంటాం ఆ, కొనుక్కొచ్చుకుంటాం ఇది ఉల్లి పొరకు వస్తుంది మూడు నెలలకు వస్తుంది మూడు నెలలకు వస్తుంది ఉల్లి పొరకు వస్తుంది పాలకూర నెల రోజులకు వస్తుంది తోటకూర ఇరవై రోజులకు వస్తుంది ఇక ఇక నా చేతనైనంత చేస్తా లేకుంటే ఒక మనిషిని తోలుకొచ్చుకుంటా ఇక ఇదంతా లేవల్గా కొట్టించుకుంటాం ఇతనం అలుక్కుంటాం మళ్ళీ కట్టలు కట్టుకుంటాం నా నీళ్ళు కట్టుకుంటాం.
ఉమ్. మూడు నెలలకు ఒకసారి ఉల్లి పొరక వస్తుంది నెల రోజులకు ఆహా. అదే ఆ, ఆ, ఆ. ఆ, ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెడతారు?
ఇక మ- వారము అన్న- ఐదారు రోజులు ఎండాకాలం నాలుగు రోజులకు ఇట్లా పెడతాము.
ఆ, ఆ, ఎండ ఎండాకాలం పంట కూడా వస్తుంది అన్నట్టు ఆ.
ఇట్లా పెట్టి ఆ అల్- అలికి వస్తుంది ఇగో గిట్ల మనుషులు వచ్చా వచ్చినప్పుడు ఇంత మంచిగా చేసుకు రెండు లక్షలు అయినాయి ఇక అది
ఆహాహాహా.
రెండు లక్షలు లేనిది బోర్ అవుతుంది
కాదు.
అయితలేదు ఆ, బోర్ బోరుకు రెండు లక్షలు అయినాయి ఆ, పైపులు అవి ఇవి అన్నీ చేసుకుంటే ఈ లోపల వేస్తందుకే
ఆ. ఓకే
ఇంకా చేతులు ఇట్లా పట్టుకురాక
దించేటందుకు మళ్ళా పీకేటందుకు పది ఇప్పుడు అప్పుడు అవి పదివేల ఎనిమిది వేల అట్లా అయ్యేది ఇప్పుడు ఇరవై వేలు అవుతుంది ఆ, ఇప్పుడు ఇరవై వేలకి ఎక్కువ అయిపోతున్నాయి ఆ, బోర్ వేసుకుంటే కూడా పని
ఆ. ఆ. అప్పుడు తక్కువ ఖర్చులు అయ్యేది ఇప్పుడు ఖర్చులు ఎక్కువ ఉన్నాయి కదా అవును ఉమ్. ఓకే
చెప్తామని పడుతుంది కానీ ఎవరు చెప్పండి
ఆ, అట్లా
దా, ఆ పాలకూర చూద్దాం రా
సరకు భయం అవుతుంది ఎందుకో
ఆయన అంటాడు అయింది ఎండకిట్ట పోయినామని.
అంటాడు ఆ?
అటు సైడ్ ఉండి ఇట్లా తీ.
ఏ, నేను వస్తా మీ ఇంటికి అంత భయం అయితే
ఇట్లా తీయ అటు సైడ్ ఉండి ఇక్కడ ఇట్లా తీయ.
ఇది నేను తింటాను కదా సన్నం కడతాం కదా దొడ్డు కట్టిస్తున్నాం అది
ఆ, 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 సరే. వీళ్ళు అమ్ముకోనికి అయితేనేమో సన్న సన్నగా కడతారు ఇప్పుడు మన మనకు కాబట్టి ఆ, కొంచెం లావుగా కట్టలుగా లావు లావుగా కట్ట ఆ, లావు లావుగా కట్టలు కట్టి ఇస్తుంది మనకి.
సన్నం ఆ, లావు లావుటుగా కడుతున్నా పది రూపాయలకు ఒకటి అట్లా కడుతున్నా. ఆ, కట్టలు కట్టిస్తున్నా.
ఇప్పుడు ఈ ఆకుకూర వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి.
ఆ,
ఇవి ఆకుకూరలో చాలా విటమిన్స్ ఉంటాయి. ఉమ్, ఇందులో ప్రోటీన్ ప్రోటీన్ ఉంటుంది చాలా విటమిన్స్ ఉంటాయి. ఆకుకూరలు తింటే కూడా చాలా మంచిది ఒంటికి. మనకు ఆరోగ్యం ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది
బాగుంటుంది చాలా బాగుంటుంది మందులు వెయ్యము.
మందు లేకుండా పండిస్తారంట ఆ,
మందులు వెయ్యము ఎరువులు పోస్తాము. ఇట్లా గేదెల ఎరువులు పోస్తాం.
గేదెల ఎరువులు.
ఆ, గేదెల ఎరువులు పోస్తాం.
ఆ,
గేదెల ఎరువులు పోసి పండిస్తాం ఆ, మళ్ళీ అవి లేవు మురికి కాలువ లేదు బోర్ వేసినాం.
మందు లేకుండా మందు లేని పంట ఆర్గానిక్ పంట పండిస్తారు అన్నట్టు.
ఆ, చాలా బాగుంటుంది ఆ.
ఆర్గానిక్ పంట పండిస్తారంట చూడండి ఇక్కడ వీళ్ళు ఆ, మందులు వేయకుండా మన ఎరువులతోని పో- ఎరువులతోని పండిస్తారు అన్నట్టు ఇంకా చెత్త తీయకు.
ఉమ్. చాలా బాగుంటుంది పండిస్తారు.